Fibruary 17వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి జరిగేటటువంటి అలానే తెలిసేటటువంటి ఒక nijanijalu ఇవే. అయితే dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి, లేదంటే మీరు చాలా నష్టపో. శ్రీశైల భ్రమరాంబికాదేవి జ్యోతిష్యాలయం. జ్యోతిష్యం, వాస్తు, ఆరోగ్యం, జన్మ నక్షత్రం, నామ నక్షత్రం, అలానే జన్మ కుండలి, ముఖం, చేయి చూసి జ్యోతిష్యం చెప్పబడను. అన్ని రకాల సమస్యలకు తంత్రమంత్ర ద్వారా పరిష్కార మార్గం చూపబడును. జన్మ నక్షత్రానికి తగిన నవరత్నాలను కూడా ఇవ్వబడును. వాస్తు చూడబడును మరియు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ఆయుర్వేద వైద్యము చేయబడును. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగించుకోండి. కనుక dhanassu రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి సాయంత్రం 5:30 తర్వాత ఖచ్చితంగా జరిగేది ఇదే. మరి dhanassu రాశి వారికి సాయంత్రం 5:30 తర్వాత ఏం జరుగుతుంది, dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులన్నీ dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి మరియు గురువు. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక ఈ రాశికి అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దాన గుణం అధికంగా ఉంటుంది. దాన ధర్మాలు చెయ్యాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది. ఇతరులకి ఎప్పుడూ కూడా మంచి చెయ్యాలి అనేటటువంటి తపన వీరిలో అధికంగా ఉంటుంది. అలానే వీరు ఎవరి మనోభావాలని కూడా దెబ్బతినేలాగా మాట్లాడరు, అందరినీ ఆకట్టుకుంటారు. ఈ రాశి వారితో ఒక్కసారి మాట్లాడితే సరిపోతుంది, ఇక ప్రతిసారి మాట్లాడాలి అనేటటువంటి భావన కలుగుతూ ఉంటుంది. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటూ ఉంటారు ఈ యొక్క dhanassu రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా మంచి వ్యక్తులు. పని మీద మాత్రం శ్రద్ధ అధికంగా ఉంటుంది. పట్టుదల, కసి, పోటీతత్వం వీరిలో అధికంగా ఉంటుంది. చాకచక్యంగా చక్కగా పనులను పూర్తి చేస్తారు. సమయస్ఫూర్తి వీరిలో అధికంగా ఉంటుంది. సమయానికి తగినట్లుగా సమయానుసారంగా పనులను పూర్తి చేస్తారు. దేనిని కూడా నెగ్లెక్ట్ చేయరు. అన్ని పనులను కూడా సునాయాసంగా సులువుగా చేసేయగలుగుతారు. ఎందుకంటే వీరు ఏ పని చేసినా దానిని అత్యంత శ్రద్ధతో చేస్తూ ఉంటారు. పూర్తిగా మంచి అంటే పూర్తి చాలామంది ఏదైనా పనిని చేస్తే ఇంట్రెస్ట్ అనేది ఉండదు, కానీ వీరు పూర్తిగా ఇంట్రెస్ట్ని పెట్టి చేస్తారు. ఏ పని చేసినా అధికమైనటువంటి శ్రద్ధను పెట్టి పనులను పూర్తి చేస్తారు. అలానే వీరి యొక్క అంకిత భావం అనేది వీరి యొక్క పై అధికారులకి చాలా నచ్చేస్తూ ఉంటుంది. తద్వారా వీరి యొక్క పై అధికారుల చేత కూడా మెప్పులను, ప్రశంసలను పొందే అవకాశం dhanassu రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారు, ఎందుకంటే వీరు చాలా గంభీరమైనటువంటి మంచి వాయిస్ని, ఆకట్టుకునే వాయిస్ని కలిగి ఉంటారు. వీరి యొక్క లక్షణాలు కూడా రాజకీయ లక్షణాలు అధికంగా ఉంటాయి. న్యాయాన్ని న్యాయం అని చెప్పేటటువంటి వ్యక్తులు, ధర్మాన్ని ధర్మం అని చెప్పేటటువంటి వ్యక్తులు, ధర్మాన్ని న్యాయాన్ని మాత్రం కాపాడుతూ ఉంటారు. అలానే వీరు అంటే వీరి యొక్క స్నేహితులకి, బంధాలకి కానీ బంధుత్వాలకి కానీ ఎక్కువగా విలువనిస్తారు. అలా అని చెప్పి వారు ఏ తప్పు చేసినా కూడా క్షమిస్తారు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే వీరు అంటే తప్పుని చేస్తే శిక్ష మాత్రం అందరికీ సమానంగా ఉండాలి అంటారు. తన మన అనేటటువంటి భేదం అనేది ఎక్కువగా ఉండదు ఈ యొక్క రాశి వారిలో. అలానే ప్రజాసేవ చేయటంలో వీరు చాలా ముందుంటారు. ఆపదలో ఉండేవారిని ఆదుకోవడానికి కూడా చాలా ముందుంటారు. గృహిణీలకి మాత్రం ఈ రోజు చాలా సంతోషంగా గడిచిపోతుంది. మునుపటి కంటే కూడా ఎక్కువగా సంతోషంగా గడుపుతారు. కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఈ సమయంలో కుదుటన పడ్డాయి అని చెప్పుకోవచ్చు. దానితో పాటు ఈ యొక్క రాశివారు అంటే dhanassu రాశివారు ఎవరైతే ఉన్నారో కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా కలిసికట్టుగా ఉంటారు, కలిసిపోతూ ఉంటారు. నలుగురితో సావాసం అనేది చేస్తారు. అంటే సావాసం అంటే ఒక మంచి స్నేహితులతో వీరు చాలా గొప్ప స్నేహితులతో స్నేహాన్ని చేస్తూ ఉంటారు. ఇలా గొప్ప వ్యక్తులతో స్నేహాన్ని చేయటం వల్ల వీరికి గొప్ప రోజులు వస్తూ ఉంటాయి. ఏదో ఒక రోజు వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. వీరు ఎంత కష్టమైనా సరే ఒక పనిని తలపెడితే దానిలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేసే అంటే తప్పకుండా పూర్తి చేసే చూపిస్తారు. పూర్తి చేయకుండా మాత్రం ఉండలేరు. ఒక పట్టుదల అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, గొప్ప పట్టుదల ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఈరోజు అంటే Fibruary 17వ తారీఖు సోమవారం రోజున మాత్రం ఈ యొక్క dhanassu రాశి వారికి ఒక శుభవార్త sayantram 5:50 తర్వాత అంటే 5:30 తర్వాత మాత్రం ఒక శుభవార్త అనేది తప్పకుండా అందుతుంది dhanassu రాశి వారికి. అది ఏ రకమైనటువంటి శుభవార్త అయినా కావచ్చు. అలానే ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో లేదా తల్లి లేదా తండ్రి వైపు నుండి వచ్చేటటువంటి ఆస్తి పాస్తులు ఏవైతే ఉన్నాయో అది మీకు ఈ సమయంలో చాలా సులువుగా దక్కబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంటే ఇదివరకు అది దక్కుతుందో లేదో అనేటటువంటి ఆందోళన మీకు అధికంగా ఉన్నప్పటికీ అది ఈ సమయంలో మీకు పూర్తిగా మీ సొంతం అవుతుంది అని గ్రహించుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అంటే వారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల చేత కూడా మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంది. అంటే వారి యొక్క పిల్లలు విజయాన్ని సాధించటం కానీ లేదా డబ్బు దూసుకురావటం ఏదో ఒకటి, అంటే వారి పిల్లల విజయాన్ని చూసి వీరు సంతోషిస్తూ ఉంటారు. అలా ఖచ్చితంగా ఈ రాశి వారికి ఒక మేలైతే జరుగుతుంది. అలానే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో అంటే ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క ఆలోచన విధి విధానం చాలా చురుగ్గా చాలా షార్ప్గా ఉంటుంది. గురిపెట్టిన బాణం వలె ఉంటుంది వీరి యొక్క ఆలోచన విధానం. అద్భుతమైనటువంటి ఆలోచన విధానంతో కూడా వీరు ముందుకు సాగిపోతూ ఉంటారు. నూతనమైనటువంటి ప్రయత్నాలను ఎక్కువగా చేస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ప్రయత్నాల కారణంగా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళటంతో పాటు వీరి యొక్క పై అధికారుల చేత ప్రశంసలను కూడా అందుకుంటారు అనటంలో సందేహం లేదు అని చెప్పుకోవచ్చు. ఇతరులు ఎప్పుడూ కూడా జీవితంలో సంతోషంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. కానీ ఆ సంతోషానికి దూరం కావటానికి వీరు ఏమాత్రం ఇష్టపడరు. కొన్నిసార్లు సుఖాంతమైనటువంటి జీవితం కోసం కష్టపడుతూ ఉండి సుఖాంతమైనటువంటి జీవితాన్ని కూడా వదిలేసుకునేటటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. వీరు ఇలా చాలా కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా వీరిని ఎవరు ఒక మాట కూడా అనరు, అననిచ్చుకోరు, వీరు పడరు. ఇతరులు అంటే కూడా ఇక ఇలా వీరి యొక్క అంటే వీరికి ఎప్పుడైనా సరే ఎవరైనా ఆపదలో ఉన్నారంటే చూస్తూ ఊరుకోలేరు ఈ యొక్క dhanassu రాశి వారు. కనుక ఈ రాశి వారికి తప్పకుండా ఒక మంచి శుభవార్త అయితే అందుతుంది. ఉద్యోగంలో కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, లేదా మీకు ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు గనక ఉన్నట్లు అయితే ఆ తగాదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆస్తి తగాదాలు తొలగిపోవటమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారిపైన దైవానుగ్రహం అధికంగా ఉండటం వల్ల వీరు ఈ సమయంలో నూతనంగా ఉద్యోగం నూతనంగా ఉద్యోగం చేయాలి అనుకున్నా లేదా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న విద్యార్థులకు అయినా ఉద్యోగస్తులకు అయినా కుటుంబంలో కూడా వీరికి మద్దతు అధికంగా లభిస్తుంది. ఒకప్పుడు కుటుంబంలో ఎవరైనా సరే ఉద్యోగం అంటే ఏదైనా వ్యాపారం చేస్తే సహకరించకపోయినా ఇప్పుడు వ్యాపారం వద్దు అని చెప్పినా సరే వాటి నుండి కూడా ఈ సమయంలో విముక్తిని పొందుతారు. అంటే కుటుంబమే వీరికి మద్దతు ఇస్తుంది. ఇక చేసుకో మీరు అంటే నీ ఇష్టం వచ్చినటువంటి బిజినెస్ చేసుకో అని పూర్తి మద్దతు ఇస్తూ ఉంటుంది. అలానే భాగస్వామితో కూడా ఈ సమయంలో మంచిగా ఉంటారు. అంటే భాగస్వామికి మీకు ఏదైనా మధ్యలో గొడవలు ఉంటే గొడవలు కానీ విభేదాలు కానీ అవి కూడా సర్దుబాటు అవుతాయి. పుణ్యక్షేత్రాలను ప్రదర్శిస్తారు. దేవాలయాలకి వెళ్ళటంతో పాటు జాలీగా ప్రశాంతంగా గడుపుతారు కొంత సమయాన్ని. అంటే ఈరోజు మీ యొక్క ఫ్యామిలీతో పూర్తి సమయాన్ని స్పెండ్ చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక పూర్తి మొత్తంలో చెప్పుకోవాలి అనుకుంటే dhanassu రాశి వారికి ఈరోజు అంటే Fibruary 17వ తారీఖు సోమవారం రోజున మంచిగా ఉంటుంది. వీరికి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. శుభ అంటే ఏదో ఒక శుభకార్యం జరగటం కానీ, లేదా శుభకార్యానికి సంబంధించినటువంటి చర్చలు రావటం కానీ, ఇక ఏదో ఒక శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. dhanassu రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.